అనంతసాగరం పంచాయతీలో ఉండేటువంటి పూసల కాలనీ ఇది. ఈ పూసల కాలనీలో దాదాపుగా ఒక 50-60 కుటుంబాలు ఉన్నాయి. ఈ పూసల కాలనీ ఏర్పడి కూడా దాదాపుగా ఒక 10 సంవత్సరాలు అయింది. అయితే ఇక్కడ చిత్రం ఏంటంటే, ఈ కాలనీలో కరెంటు స్తంభాలు చాలా తక్కువగా ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి మాత్రమే ఉన్నాయి కరెంటు స్తంభాలు. దీనివల్ల రాత్రుల్లో తిరగాలంటే కరెంటు స్తంభాలు లేక దాదాపుగా ఇళ్ళకి సర్వీస్ వైర్ తీసుకోవాలని కూడా కర్రలు బాదుకొని ఆ కర్రల మీద నుంచి ఇళ్లలోకి సర్వీస్ వైర్ తీసుకుని పోతున్నారు. అంతేకాకుండా వర్షాకాలం వస్తే ఆ సర్వీస్ వైర్ తెగిపోయి పడిపోవడం ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కానీ అధికారులు ఎందుకో, విద్యుత్ అధికారులు ఏఈ గారు కానివ్వండి, వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు కూడా కరెంటు బిల్లులు కడుతున్నారు, అన్నీ చేస్తున్నారు ప్రభుత్వానికి. కానీ ఇక్కడ కరెంటు స్తంభాలు ఇంతవరకు వేయలేదు. వాళ్ళు చీకట్లోనే ఉన్నారు. ఆ ఇళ్లల్లో ఉండేటువంటి ఆ వైర్, సర్వీస్ వైర్తో వచ్చినటువంటి ఆ వెలుతురులో ఆ ఇళ్లలో ఆ దాంట్లోనే వాళ్ళు ఉంటున్నారు. చాలా ఘోరం. చెట్లలో ఇల్లు చాలా మంది ఉన్నారు. ఆ ఇళ్ళు కూడా చెట్లలో ఉన్నాయి. అంతేకాకుండా వర్షం పడితే ఈ పూసల కాలనీలో నడవాలంటే బురదల్లో నడిచినట్టే. మొత్తం మోకాళ్ళ లోతు బురదలకి దిగిపోద్ది వర్షం వస్తే. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఊరంతా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. కానీ ఈ పూసల కాలనీ ఉన్నటువంటి ఈ కాలనీలు మాత్రం సిమెంట్ రోడ్లకి నోచుకోలే. మేము అధికారులకి విన్నవించుకుంటున్నాం, తెలియజేస్తున్నాం. సమస్యల్ని మండల అధికారుల దృష్టికి కూడా మేము సిపిఎం పార్టీగా తీసుకుని వస్తున్నాం. ఈ అనంతసాగరం ఎండిఓ ఆఫీస్కి కూసెంటు దూరంలోనే ఈ పూసల కాలనీ ఉంటుంది, ఎక్కడో కాదు. అధికారులు ఒకసారి ఈ కాలనీకి వచ్చి చూడాలా, ఈ కాలనీలో ఉండేటువంటి సాధక బాధలు ఈ ప్రజలతో తెలుసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ప్రజలు కూడా మొత్తం ఈ కాలనీలో ఉండేటువంటి ప్రతి ఏరియా మొత్తం మేము సిపిఎం పార్టీగా ఈరోజు తిరగడం జరిగింది. వాళ్ళకు ఉండేటువంటి సమస్యల్ని మేము గుర్తించడం జరిగింది. ఈ సమస్యలన్నీ తీసుకొని రేపు కానీ ఎల్లుండి కానీ మేము ఎంపీడీఓ గారిని అలాగే మండలాధికారిని గారిని కలవాలనుకుంటున్నాం. అధికారులు తక్షణమే స్పందించి ఈ పూసల కాలనీకి కరెంటు స్తంభాలు అనేవి ఏర్పాటు చేయాలా. అలాగే వీధి లైట్లు కూడా లేవు, చీకట్లోనే వాళ్ళు ఉంటున్నారు. ఏ అయితే స్తంభానికి వీధి లైట్లు లేవో ఆ స్తంభాలకి వీధి లైట్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. అలాగే సిమెంట్ రోడ్లు శాంక్షన్ అయితే ఖచ్చితంగా ఈసారి పూసల కాలనీకి వెయ్యాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం. మహిళలు వాళ్ళ బాధని చాలా ఆవేదనతో మాకు తెలియజేయడం జరిగింది. మేము తిరగాలన్నా చేయాలన్నా అన్న చాలా కష్టాలు పడుతున్నాం ఈ పూసల కాలనీలో. కాబట్టి మాకు ఖచ్చితంగా రోడ్లు కానీ, తర్వాత కరెంటు కానీ ఆ సౌకర్యం మాకు కల్పించండి అని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి అధికారులు స్పందించాలా, అధికారులు ఈ ఏరియాకు రావాలా, పూసల కాలనీ ఏరియాకు వచ్చి ఇక్కడ తిరిగి ఇక్కడ ఉండేటువంటి ప్రజల సమస్యల్ని గుర్తించాలని చెప్పి మేము అధికారుల్ని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ ఉండేటువంటి పూసల కాలనీలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అందరినీ కదిలించి మేము ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి సిపిఎం పార్టీ సిద్ధమవుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.